నెహిమ్యా గ్రంథం తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనం ఈ నెల ఇరువది నాలుగవ దినమందు ఇస్రాయేలీయులు ఉపవాసముండి గోనె పట్టలు కట్టుకొని తల మీద ధూళిపోసికొని కూడివచ్చిరి రెండవ వచనం ఇస్రాయేలీయులు అన్యజనులందరిలో నుండి ప్రత్యేకింపబడిన వారై నిలువబడి తమ పాపములను తమ పితరుల పాపములను ఒప్పుకొనిరి మూడవ వచనం మరియు వారు ఒక జాముసేపు తామున్న చోటనే నిలువబడి తమ దేవుడైన ఎహోవా ధర్మశాస్త్ర గ్రంథమును చదువుచూ వచ్చిరి ఒక జాముసేపు తమ పాపములను ఒప్పుకొనుచు దేవుడైన ఎహోవాకు నమస్కారము చేయుచూ వచ్చిరి నాలుగవ వచనం లేవియులలో యేషువా బాణి కద్మీయేలు శబన్య బున్ని షేరేబియా బాని కెనానీ అనువారు మెట్ల మీద నిలువబడి ఎలుగెత్తి తమ దేవుడైన యహోవాకు మొర్రపెట్టిరి ఐదవ వచనం అప్పుడు లేవీయులైన యేషువా కద్మియేలు బాని హషబ్నేయా షేరేబియా హోదీయ షబన్యా పెతహాయ అనువారు నిలువబడి నిరంతరము మీకు దేవుడయ్యున్న యహోవాను స్తుతించుడని చెప్పి ఈలాగు స్తోత్రము చేసిరి సకలాశీర్వచన స్తోత్రములకు మించిన నీ ఘనమైన నామము స్థుతింపబడునుగాక ఆరవ వచనం నీవే అద్వితీయుడవైన యహోవా నీవే ఆకాశమును మహాకాశములను వాటి సైన్యమును భూమిని దానిలో ఉండునది అంతటినీ సముద్రములను వాటిలో ఉండునది అంతటినీ సృజించి వాటినన్నిటినీ కాపాడువాడవు ఆకాశ సైన్యమంతయు నీకే నమస్కారము చేయుచున్నది ఏడవ వచనం దేవా యహోవా అబ్రాహమును ఏర్పరచుకొని కల్దీయుల ఊరు అను స్థలము నుండి యువతలకు అతన్ని రప్పించి అతనికి అబ్రాహామను పేరు పెట్టినవాడవు నీవే ఎనిమిదవ వచనం అతడు నమ్మకమైన మనస్సుగలవాడని ఎరిగి కనానీయులు హిత్తియులు అమోరియులు ఎబూసియులు గిర్గాషియులు అను అనువారి దేశమును అతని సంతతి వారికిచ్చునట్లు అతనితో నిబంధన చేసిన వాడవు నీవే తొమ్మిదవ వచనం నీవు నీతిమంతుడవై ఉండి నీ మాట చొప్పున జరిగించితివి ఐగుప్తులో మాపితరులు పొందిన శ్రమను నీవు చూచితివి ఎర్ర సముద్రమునొద్ద వారి మొర్రను నీవు వింటివి పదవ వచనం ఫరోయు అతని దాసులందరూ అతని దేశపు జనులందరూ వారి ఎడల బహు గర్వముగా ప్రవర్తించిరని నీకు తెలియగా నీవు వారి ఎదుట సూచక క్రియలను కార్యములను చూపించితివి అలాగున చేయుట వలన నీవు ఈ దినమందున్నట్టుగా ప్రసిద్ధి నొందితివి పదకొండవ వచనం మరియు నీ జనుల ఎదుట నీవు సముద్రమును విభాగించినందున వారు సముద్రము మధ్య పొడి నేలను నడిచిరి ఒకడు లోతు నీట రాయి వేసినట్లు వారిని తరిమిన వారిని అగాధ జలములలో నీవు పడవేసితివి పన్నెండవ వచనం గాక పగటి కాలమందు మేఘ స్తంభములో ఉండిన వాడవును రాత్రి కాలమందు వారు వెళ్ళవలసిన మార్గమున వెలుగిచ్చుటకై అగ్ని స్తంభములో ఉండిన వాడవును అయి ఉండి వారిని పోతివి పదమూడవ వచనం సీనాయి పర్వతము మీదికి దిగివచ్చి ఆకాశము నుండి వారితో మాట్లాడి వారికి నీతియుక్తమైన విధులను సత్యమైన ఆజ్ఞలను మేలుకరములైన కట్టడలను ధర్మములను నీవు దయచేసి తివి పద్నాలుగవ వచనం వారికి నీ పరిశుద్ధమైన విశ్రాంతి దినమును ఆచరింప నాజ్ఞ ఇచ్చి నీ దాసుడైన మోషే ద్వారా ఆజ్ఞలను కట్టడలను ధర్మశాస్త్రమును వారికి నియమించితివి పదిహేనవ వచనం వారి ఆకలి తీర్చుటకు ఆకాశము నుండి ఆహారమును వారి దాహము తీర్చుటకు బండలో నుండి ఉదకమును తెప్పించితివి వారికి ప్రమాణము చేసిన దేశమును స్వాధీనపరచుకొనవలెనని వారికి ఆజ్ఞాపించితివి పదహారవ వచనం అయితే వారును మా పితరులను గర్వించి లోబడనొల్లక నీ ఆజ్ఞలకు చెవియొగ్గక పోయి పదిహేడవ వచనం వారు విధేయులగుటకు మనస్సు లేని వారై తమ మధ్య నీవు చేసిన అద్భుతములను జ్ఞాపకము చేసి కొనక తమ మనస్సును కఠినపరచుకొని తాముండి వచ్చిన దాస్యపు దేశమునకు తిరిగి వెళ్ళుటకు ఒక అధికారిని కోరుకొని నీ మీద తిరుగుబాటు చేసిరి అయితే నీవు క్షమించుటకు సిద్ధమైన దేవుడవును దయావాత్సల్యతలు గలవాడవును దీర్ఘశాంతమును బహుకృపయు గలవాడవునై ఉండి వారిని విసర్జింపలేదు పద్దెనిమిదవ వచనం వారు ఒక పోతదూడను చేసుకొని ఐగుప్తులో నుండి మమ్మును రప్పించిన దేవుడు ఇదే అని చెప్పి నీకు బహు విసుకు పుట్టించినను పంతొమ్మిదవ వచనం వారు ఎడారిలో ఉండగా నీవు బహువిస్తారమైన కృప కలిగిన వాడవై వారిని విసర్జింపలేదు మార్గము గుండా వారిని తోడుకొని పోవుటకు పగలు మేఘ స్తంభమును దారిలో వారికి వెలుగిచ్చుటకు రాత్రి అగ్నిస్తంభమును వారి పైనుండి వెళ్ళిపోక నిలిచెను ఇరవయవ వచనం వారికి బోధించుటకు నీ ఉపకారాత్మను దయచేసివి నీవిచ్చిన మన్నాను ఈయక మానలేదు వారి దాహమునకు ఉదకమిచ్చితివి ఇరవై ఒకటవ వచనం నిజముగా అరణ్యములో ఏమీయు తక్కువ కాకుండా నలువది సంవత్సరములు వారిని పోషించితివి వారి వస్త్రములు పాతగిలిపోలేదు వారి కాళ్లకు వాపు రాలేదు ఇరవై రెండవ వచనం గాక రాజ్యములను జనములను వారి కప్పగించి వారికి సరిహద్దులు ఏర్పరచితివి గనుక వారు సిహోను అను హెష్బోను రాజు యొక్క దేశమును భాషానునకు రాజైన ఓగు యొక్క దేశమును స్వతంత్రించుకొనేరి ఇరవై మూడవ వచనం వారి సంతతిని ఆకాశపు నక్షత్రములంతా విస్తారముగా చేసి ప్రవేశించి స్వతంత్రించుకొనున్నట్లు వారి పితరులకు నీవు వాగ్దానము చేసిన దేశములోనికి వారిని రప్పింపగా ఇరవై నాలుగవ వచనం ఆ సంతతి వారు ప్రవేశించి ఆ దేశమును స్వతంత్రించుకొని నీవు కణానీయులను ఆ దేశవాసులను జయించి తమకు మనస్సు వచ్చినట్లు చేయుటకు వారి రాజులను ఆ దేశ జనులను వారి చేతికి అప్పగించితివి ఇరవై ఐదవ వచనం అప్పుడు వారు ప్రాకారములు గల పట్టణములను ఫలవంతమైన భూమిని స్వాధీనపరచుకొని సకలమైన పదార్థములతో నిండియున్న ఇండ్లను త్రవ్విన బావులను ద్రాక్ష తోటలను ఒలీవ తోటలను బహు విస్తారముగా ఫలించు చెట్లను వశపరచుకొనేరి అలాగున వారు తిని తృప్తి పొంది మదించి నీ మహోపకారమును బట్టి మహుగా సంతోషించిరి ఇరవై ఆరవ వచనం అయినను వారు అవిధేయులై నీ మీద తిరుగుబాటు చేసి నీ ధర్మశాస్త్రమును లక్ష్యపెట్టక త్రోసివేసి నీ తట్టు తిరగవలెనని తమకు ప్రకటన చేసిన నీ ప్రవక్తలను చంపి నీకు బహుగా విసుకు పుట్టించిరి ఇరవై ఏడవ వచనం అందుచేత నీవు వారిని వారి శత్రువుల చేతికి అప్పగించితివి ఆ శత్రువులు వారిని బాధింపగా శ్రమకాలమందు వారు నీకు మొర్ర పెట్టినప్పుడు నీవు ఆలకించి వారి శత్రువుల చేతిలో నుండి వారిని తప్పించుటకై నీ కృపా సంపత్తిని బట్టి వారికి రక్షకులను తివి ఇరవై ఎనిమిదవ వచనం వారు నెమ్మది పొందిన తరువాత నీ ఎదుట మరలా ద్రోహులు కాగా నీవు వారిని వారి శత్రువుల చేతికి అప్పగించితివి వీరు వారి మీద అధికారము చేసిరి వారు తిరిగి వచ్చి నీకు మొర్ర పెట్టినప్పుడు ఆకాశమందుండు నీవు ఆలకించి నీ కృప చొప్పున అనేక మార్లు వారిని విడిపించితివి ఇరవై తొమ్మిదవ వచనం నీ ఆజ్ఞలను విధులను ఒకడు ఆచరించిన ఎడల వాటి వలన వాడు బ్రతుకును కదా వారు మరలా నీ ధర్మశాస్త్రమును అనుసరించి నడుచునట్లు నీవు వారి మీద సాక్ష్యము పలికినను వారు గర్వించి నీ ఆజ్ఞలకు లోబడక నీ విధుల విషయములో పాపులై నిన్ను తిరస్కరించి తమ మనస్సును కఠినపరచుకొని నీ మాట వినకపోయిరి ఒప్పయవచనం నీవు అనేక సంవత్సరములు వారిని ఓర్చి నీ ప్రవక్తల ద్వారా నీయాత్మ చేత వారి మీద సాక్ష్యము పలికితివి కానీ వారు వినకపోయిరి కాగా నీవు ఆయా దేశములలోనున్న జనుల చేతికి వారిని అప్పగించితివి ముప్పై ఒకటవ వచ్చినం అయితే నీవు మహోపకారివై ఉండి వారిని బొత్తిగా నాశనము చేయకయు విడిచిపెట్టకయు ఉంటివి నిజముగా నీవు కృపా కనికరములు గల దేవుడవై ఉన్నావు ముప్పై రెండవ వచనం చేసిన నిబంధనను నిలుపుచూ కృపచూపునట్టి మహాపరాక్రమశాలివియు భయంకరుడవగు మా దేవ అశూరు రాజుల దినములు మొదలుకొని ఈ దినముల వరకు మా మీదికిని మా రాజుల మీదికిని ప్రధానుల మీదికి మా పితరుల మీదికి నీ జనులందరి మీదికి వచ్చిన శ్రమ అంతయు నీ దృష్టికి అల్పముగా ఉండకుండునుగాక ముప్పై మూడవ వచనం మా మీదికి వచ్చిన శ్రమలన్నిటినీ చూడగా నీవు న్యాయస్థుడవే నీవు సత్యముగానే ప్రవర్తించితివి కానీ మేము దుర్మార్గులమైతిమి ముప్పై నాలుగవ వచనం మా రాజులు కానీ మా ప్రధానులు కానీ మా యాజకులు కానీ మా పితరులు కానీ నీ ధర్మశాస్త్రమును అనుసరించి నడవలేదు నీవు వారి మీద పలికిన సాక్ష్యములనైనను నీ ఆజ్ఞలనైనను వారు వినకపోయిరి ముప్పై ఐదవ వచనం వారు తమ రాజ్య పరిపాలనా కాలమందు నీవు తమ ఎడల చూపించిన గొప్ప ఉపకారములను తలంచక నీవు వారికిచ్చిన విస్తారమగు ఫలవంతమైన భూమిని అనుభవించి ఉండియు నిన్ను సేవింపకపోయిరి తమ చెడు నడతలు విడిచి మారు మనస్సు పొందరైరి ముప్పై ఆరవ వచనం చిత్తగించుము నేడు మేము దాస్యములో ఉన్నాము దాని ఫలమును దాని సమృద్ధిని అనుభవించినట్లు నీవు మా పితరులకు దయచేసిన భూమి అందు మేము దాసులమయ్యున్నాము ముప్పై ఏడవ వచనం మా పాపములను బట్టి నీవు మా మీద నియమించిన రాజులకు అది అతి విస్తారముగా ఫలమిచ్చుచున్నది వారు తమకిష్టము వచ్చినట్లు మా శరీరముల మీదను మా పశువుల మీదను అధికారము చూపుచున్నారు గనుక మాకు చాలా శ్రమలు కలుగుచున్నవి ఆమెన్